హలో దోస్తుల్, welcome to my channel. Okkasari try chesi chooddam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాల్టి రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు మంచి స్వీట్ రెసిపీ చూపిస్తున్నానండి. అదే అండి కొబ్బరి లడ్డూలు. కొబ్బరి ఉండలు అంటారు, కొబ్బరి లౌజులు అంటారు, కొబ్బరి లడ్డూలు అంటారు. ఎలా అన్నా కూడా ఇదే స్వీట్ అనమాట. ఈ స్వీట్ అయితే హెల్త్కి చాలా మంచిదండి. పచ్చి కొబ్బరిలో చాలా చాలా ప్రయోజనాలు ఉంటాయి. హెల్త్కి అయితే చాలా మంచి రెసిపీ అండి. అయితే తయారీ విధానం ఏంటి, ఎలా తయారు చేసుకోవాలి, కావాల్సిన పదార్థాలు ఏంటి అనేది అయితే చూసేద్దాము. అయితే ఇది శ్రావణ మాసం కదండి, కొబ్బరికాయలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదా అందరి ఇళ్ళల్లో, అమ్మవారికి కొడుతూ ఉంటారు కదా. అయితే ఇలా ఎక్కువగా కొబ్బరి చిప్పలు ఉన్నప్పుడు ఇలా స్వీట్ చేసి పెట్టుకున్నామంటే మనకు పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు నిలువ ఉంటాయి. ఏం చక్కగా తినేసేయచ్చు అనమాట. చూడండి, ఇక్కడైతే నేను మూడు చిప్పలు తీసుకున్నానండి. మూడు కొబ్బరి చిప్పల్ని ఇలా కొబ్బరి అంతా కూడా ఒలుచుకొని సన్నగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. అలాగే నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఉప్మా రవ్వ తీసుకోవాలి. అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా చిన్నగా చాప్ చేసుకొని తీసుకోవాలి. మీకు ఇష్టమున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ బాదాం, కాజు, కిస్మిస్ మూడు తీసుకున్నాను. ముందుగా మనం చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని నేతిలో బాగా వేయించుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకుని అందులోకి మనం చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా ఎర్రగా అయ్యేంత వరకు కూడా స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని బాగా వేయించుకొని వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఇలా అన్నీ కూడా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే నేతిలోకి ఉప్మా రవ్వ కూడా వేసుకోవాలండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఉప్మా రవ్వని ఇలా నేతిలోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉప్మా రవ్వ కూడా పచ్చివాసన అంతా పోయి బాగా ఫ్రై అయ్యి మంచి వాసన వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి. మనకి మంచి అరోమా వస్తూ ఉంటుందన్నమాట. వేయించుతుంటేనే మనకు తెలిసిపోతుంది అది వేగిందా లేదా. ఇలా కలుపుకుంటూ స్టవ్ని సిమ్లోనే ఉంచుకొని కాస్త ఎర్రబడేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ ఇలా వేసి చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం ఉప్మా రవ్వను కూడా యాడ్ చేసుకుంటే కొబ్బరి లడ్డూలు టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఇలా ఎర్రగా వేగిన తర్వాత అది కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత చూడండి, కొబ్బరినంతా కూడా మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. లేదా మీకు ఇష్టం ఉంటే తురుముకోవచ్చండి. మీకు కొబ్బరి తురిమేది అవైలబుల్గా ఉంటే ఈజీగా చిప్పలను తురిమేసుకొని పెట్టుకోవచ్చు. నేనైతే అంతా కూడా మిక్సీ పట్టాను. నేను చూపించిన కప్పుతోటి నాకైతే మూడు కప్పుల వరకు కొబ్బరి తురుము వచ్చిందండి. ఇప్పుడు ఈ కొబ్బరి తురుమునంతా కూడా అదే ప్యాన్లోకి ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకొని కొబ్బరి తురుము అంతా కూడా అందులోకి వేసుకొని స్టవ్ని సిమ్లోనే పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ కొబ్బరిలో కాస్త పచ్చిదనం ఉంటుంది కదండి, అదంతా కూడా పోయే వరకు ఇలా కలుపుకుంటూనే స్టవ్ దగ్గరే ఉండి కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ పాటు మనం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకు కొబ్బరి అనేది బాగా ఫ్రై అవుతుందండి. మధ్య మధ్యలో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. నెయ్యిని వేసుకోకపోయినా కూడా టేస్ట్ బాగానే ఉంటాయండి. చూడండి, ఇలా ఇలా అంతా కూడా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనమైతే బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. మూడు కప్పుల కొబ్బరి తురుము వచ్చింది కదండి, ఒక్క కప్పు వరకు బెల్లం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. అయితే మీరు తీసుకునే బెల్లం స్వీట్నెస్ని బట్టి కూడా మీరు టేస్ట్ అడ్జస్ట్ చేసుకోండి. అలాగే మీరు స్వీట్ ఎంత తినగలరో చూసుకొని బెల్లాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇలాగే వేశానండి. బెల్లం ఉండలన్నమాట, కరిగిపోతాయి, పెద్ద టైం ఏమి పట్టదు. ఆ వేడికే బెల్లం అంతా కూడా మెల్ట్ అయిపోతుంది. మీరు కావాలంటే సన్నగా తురుముకొనైనా వేసుకోవచ్చు. ఒక కప్పు వరకు బెల్లం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేస్తే చూడండి బెల్లం అంతా కూడా బాగా కరిగిపోయిందండి ఫైవ్ మినిట్స్కి. ఇలా అంతా కూడా బెల్లం అంతా కూడా కొబ్బరిలోకి బాగా కలిసిపోయింది కదా. ఎక్కడైనా ఉండలు ఉన్నాయో చూసుకుంటూ ఇలా బాగా కలుపుకోవాలి. నేను తీసుకున్న బెల్లం అయితే చాలా ఫ్రెష్గా ఉందండి, అందుకే నేనైతే సపరేట్గా కరిగించి ఏమీ పోయలేదు. మీరు తీసుకునే బెల్లంలో ఏమైనా నలకలు ఉన్నాయి అనిపిస్తే మీరు సపరేట్గా దాన్ని కొన్ని వాటర్ వేసుకొని బాగా కరిగించుకొని వడగట్టుకొని పోసుకోవచ్చు. దీనికి ఎలాంటి పాకం అవసరం లేదండి, వట్టిగా కరిగించి పోసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా అంతా కూడా బాగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న ఉప్మా రవ్వ ఉంది కదండి, అది కూడా ఇందులోకే వేసుకోవాలి. అలాగే మనము డ్రై ఫ్రూట్స్ని కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పక్కకు, వాటిని కూడా ఇందులోకే వేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు ఇదంతా కూడా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా అంతా కూడా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుని ఒక్కసారి మనం చేయితో తీసుకొని చూడాలండి ఉండ కడుతుందా లేదా అనేది. మీకు ఉండకు రాకపోతే కొన్ని వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ఒక స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉంచుకొని ఉండలు కట్టుకోవడమే అండి. చాలా సింపుల్గా అయిపోతుందండి రెసిపీ కూడా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన ఇంట్లో కొబ్బరి చిప్పలు ఉంటే అవి త్వరగా పాడైపోతూ ఉంటాయి కదా, ఊరికే కొబ్బరి పచ్చళ్ళు అంటే పిల్లలు కూడా ఇష్టంగా తినరు కదా. ఇలా స్వీట్ చేసి పెట్టామంటే మనకు నిల్వ ఉంటాయి, అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనం కూడా రోజు అన్నం తిన్న తర్వాత ఒక లడ్డు అలా తీసుకుంటే ఐరన్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుందండి కొబ్బరిలో. ఫైబర్ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, థయామిన్ ఉంటుంది, పొటాషియం ఉంటుంది. చాలా అంటే చాలా పోషకాలు ఉన్నాయండి పచ్చి కొబ్బరిలో. రోజు తీసుకున్నా కూడా ఎంతో ఆరోగ్యం అన్నమాట. కూరల్లో కూడా తరచూ వాడుతూ ఉండాలి పచ్చి కొబ్బరిని. కాస్త గోరువెచ్చగా అయిన తర్వాతే ఉండలు చుట్టుకోండి, లేదంటే చేతులు కాలిపోతూ ఉంటాయి. నేనైతే చేతిని ఒకసారి తడుపుకొని ఉండకొస్తుందా లేదా చూస్తున్నాను చూడండి, ఏం చక్కగా ఉండ కట్టేస్తుంది కదా. ఇంకా దీన్ని కొంచెం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్నంతా కూడా కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు అలా పెట్టేసి చేతిని తడుపుకుంటూ ఉండలు చుట్టేసుకున్నారంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే కొబ్బరి ఉండలు అయితే రెడీ అయిపోతాయి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ఇలా గోరువెచ్చగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఉండలను చుట్టేసుకున్నారంటే, నేనైతే ఇలా చిన్నగానే చుట్టానండి. అంటే మరీ చిన్నగా కాదు, అలా అని మరీ పెద్దగా కాదు, మీడియం సైజులో మనకు స్వీట్ హౌస్లో ఎలా ఉంటాయో అలానే చుట్టుకున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి, అద్భుతం అని చెప్పొచ్చు, అంత బాగున్నాయి. మా ఇంట్లో వాళ్ళకైతే అందరికీ బాగా నచ్చాయండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలకి రోజు స్నాక్స్ బాక్స్లో కూడా ఇలా ఒకటి పెట్టించి పంపించేసేయచ్చు. బిస్కెట్స్ ఏవైనా పెట్టి ఒక్క కొబ్బరి ఉండ కూడా పెట్టేసామంటే వాళ్ళకు కూడా హెల్దీ స్నాక్ పెట్టామనే ఫీలింగ్ ఉంటుందన్నమాట మనకి.
చూడండి, ఇలానే అన్ని ఉండలు చుట్టేసుకున్నారంటే టేస్టీ టేస్టీ కొబ్బరి ఉండలు అయితే రెడీ అయిపోతాయి. మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ తగులుతూ అసలు ఎంత బాగుంటాయండి. కొంచెం ఇలా ఉప్మా రవ్వ వేసుకొని చేసుకోండి మీరు కూడా. బొంబాయి రవ్వ వేసి కొంచెం ఫ్రై చేసుకున్నారంటే అటు రవ్వ లడ్డు ఇటు కొబ్బరి లడ్డు రెండు కలిపి తిన్నట్టుగా వస్తుందన్నమాట టేస్ట్ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ ప్రాసెస్లో కనుక ట్రై చేస్తే మీ ఇంట్లో వాళ్ళు కూడా అందరూ ఇష్టంగా తింటారు. కొబ్బరి నీళ్ళల్లో ఎంత పోషకాలు ఉంటాయో కొబ్బరిలో కూడా అంతే పోషకాలు ఉంటాయండి. హెల్త్కి అయితే చాలా మంచిది పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి అలానే తినమంటే తినరు కదండి కొందరు పిల్లలు. అలాంటి వాళ్ళకు ఇలా మంచిగా తురిమి ఫ్రై చేసి నేతిలో ఇలా చేసి ఇచ్చామంటే రోజుకొక్క లడ్డు తిన్నా కూడా వాళ్ళకి హెల్త్కి మంచిదండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్స్లో నాకు తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. Thanks for watching. Please subscribe to my channel. Thank you.